దేవుడు బైబిల్ గ్రంథంలో దాదాపు వేల కొద్ది వాగ్దానాలు మనకిచ్చాడు. వేల కొద్ది వాగ్దానాలు, 1, 2, 20, 30, 40, 100, 200 కాదు, వేల కొద్ది వాగ్దానాలు ఉన్నాయి ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. నువ్వు ఏ విధమైన సమస్యలో బాధపడుతున్నా సరే దానికి సంబంధించిన వాగ్దానం గ్రంథంలో ఉంది. నేను ఫలానా సమస్యతో బాధపడుతున్నాను అన్నయ్య, దానికి సంబంధించిన వాగ్దానం లేదు బైబిల్ అంటానికి లేదు. మానవుడు ఎదుర్కొనే సకల విధములైన సమస్యలకు పరిష్కారము నేను ఇస్తానని దేవుడు తన వాగ్దాన రూపంలో మాట్లాడాడు. వాగ్దానం అంటే ప్రామిస్. ఈజీగా మీకు అర్థం కావాలంటే ఒట్టు, ఒట్టు, నేను ఇలా చేస్తా అలా చేస్తాను, ఒట్టు పెట్టడం వాగ్దానం ఇవ్వటం అంటే ప్రామిస్. వేల కొద్ది వాగ్దానాలు ఉన్నాయి మనకి గ్రంథంలో. అయితే వేల కొద్ది వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలను నీవు స్వతంత్రించుకోవాలంటే కొన్ని షరతులు కూడా ఉన్నాయి. షరతును చెప్తాడు దేవుడు. ప్రతి వాగ్దానానికి ముందుగానే వెనకగానే షరతు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కొన్ని రిఫరెన్స్లు చూపిస్తా. ద్వితీయోపదేశ కాండం 28వ అధ్యాయం మీరు కానీ తీయగలిగితే 3వ వచనం నుంచి చదువు. ద్వితీయోపదేశ కాండం 28:3.
నీవు పట్టణములో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు.
అది చూడండి, ఇక దీవెనలో నీవు పట్టణంలో ఉంటే అందులో దీవించబడతావు, పొలంలో ఉంటే అందులో దీవించబడతావు.
నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కిటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును. నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
అంటే ఆహార సమృద్ధి, అలాగే పిల్లలకు భద్రత, నీవు కలిగి ఉన్న సమస్తము వర్ధిల్లుతుంది.
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడుదువు. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలను ఎదుట నుండి పారిపోవుదురు. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
ఎన్ని చెప్పాడో చూడు ఈ వాగ్దానాలు. నీ పిల్లలు దీవించబడతారు, నువ్వు కలిగి ఉన్నవి దీవించబడతాయి, నువ్వు పట్టణంలో ఉంటే దీవించబడతావు, నువ్వు పనిచేసే స్థలంలో దీవించబడతావు, నీ పొలములో దీవించబడతావు, నీ పంటల్లో దీవించబడతావు, నువ్వు చేసే ప్రయత్నాలు అన్నింటిలో యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ శత్రువులను హతం చేస్తాడు. లేకపోతే ఒక ఏకంగా వచ్చే గుంపు కూడి నీ మీదకి వచ్చే శత్రువులు 7 త్రోవల్లో పారిపోయేటట్టు చేస్తాడు అని నీ గంప పిండి పిసుకు నీ తొట్టి దీవించబడతాయి అన్నీ చెప్పాడు.
ఇంకా చాలా ఉన్నాయి వాగ్దానాలు, అయిపోలా, ఇంకా ఎన్నో ఉన్నాయో చూడు.
నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములు నడుచుకున్న ఎడల యెహోవా నీకు ప్రమాణము చేసి ఉన్నట్లు
ఆయన తనకు ప్రతిష్ఠిత జనముగా నిన్ను స్థాపించును. ఆగక్కడ నేనేమన్నాను? ముందు కానీ వెనక కానీ షరతు ఉంటుందన్నాను. అక్కడ షరత్ అవుట్ చేశాడు చూడండి. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల. నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను అనుసరించి ఆయన మార్గములలో నడుచుకొనిన ఎడల. ఇక్కడ షరత్ ఏంది? ఆజ్ఞలను అనుసరించాలి. రైట్. ఇప్పుడు ముందు కొన్ని దీవెనలు చెప్పాడు కదా, ఈ మాట తర్వాత మళ్ళా కొన్ని దీవెనలు ఉంటాయి. చదువు నాన్న. ప్రతిష్ఠిత జనముగా నిన్ను చేస్తాడు,
భూప్రజలందరూ యెహోవా నామమున నీవు పిలువబడుచుండుట చూచి నీకు భయపడుతురు.
ప్రజలు నీకు భయపడతారు.
మరియు యెహోవా నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశమున యెహోవా నీ గర్భఫల విషయములోను నీ పశువుల విషయములోను నీ నేల పంట విషయములోను నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. యెహోవా నీ దేశము మీద వర్షము దాని కాలమందు కురిపించుటకును నీవు.
చూడు, ఒక్కటే ఆజ్ఞ చూపించాడు అక్కడ. ఆజ్ఞలను గైకొను, ఇవన్నీ నీకని మళ్ళీ మొదలుపెట్టాడు. అవునా? పైన ఒక షరతు, కిందేమో ఒక కుప్ప వాగ్దానాలు. ఇప్పుడు ముందు చదువుకున్నాం, పట్టణంలో దీవింపబడతావు, పొలంలో దీవింపబడతావు. మూడో వచనం నుంచి. మొదటి వచనంలో ఏముందో తెలుసా? షరతుంది.